ఈ మధ్య మా అబ్బాయి లాసెట్ ఎంట్రన్స్ రాయాలని అనుకున్నాము. కానీ అనుకున్న మరుసటి రోజే లాస్ట్ డేట్. మా దగ్గరేమో క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు. వెంటనే వాళ్ళు అక్కడ మా దగ్గర ఉన్న ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ పరిస్థితి చెప్పారు. వాళ్ళేమో సరే కూర్చోండి, మామూలుగా అయితే సెవెన్ డేస్ పడుతుంది మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇప్పుడు ఏదో ట్రై చేస్తాము సాయంత్రం లోపల అని చెప్పారు. సరే వాళ్ళు ఆఫీస్లోనే కూర్చున్నారు, మార్నింగ్ కూర్చున్నారు, మధ్యాహ్నం అయింది, సాయంత్రం అయింది, రాత్రి ఏడైంది. అప్పుడు వాళ్ళు మీరు నెట్ సెంటర్కి వెళ్ళి చూసుకోండి అక్కడికి వచ్చేస్తుంది అని చెప్పారు. సరే వీరు నెట్ సెంటర్కి వెళ్తే ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చింది, క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు. కానీ ఆ మరుసటి రోజే మాకు లాస్ట్ డేట్, ఇక్కడ ఆఫీస్ మూసేశారు. ఇప్పుడు ఏం చేయాలి? నాకు ఈ విషయం ఫోన్ చేసి చెప్పారు. నాకు అలాగే మండిపోయింది. సరే ఎంఆర్ఓ ఫోన్ నెంబర్ అడిగాను మా వాళ్ళని. వాళ్ళు నేను ఆయన ఏమన్నా అరుస్తానని భయపడి వాళ్ళు నెంబర్ ఇవ్వలేదు. సరే నేను ఎక్కడో ఒక చోట ఎలాగోలా సంపాదించా ఫోన్ నెంబర్. నేను ఫోన్ నెంబర్ సంపాదించిన టైంకి నైట్ పదకొండు. న్యాయంగా ఆ టైంలో చేయకూడదు ఒక గెజిట్ ఆఫీసర్కి, కానీ నా కడుపులోని ఆవేదన అలా ఉండింది. చేశా ఫోన్, ఫస్ట్ టైం చేసా ఎత్తలేదు, సెకండ్ టైం చేసా అప్పటికీ ఎత్తలేదు. ఆ తర్వాత ఆయనే నాకు చేశాడు. చేస్తే, సార్ ఈ విధంగా నేను హైదరాబాద్లో ఉంటున్నాను, మా అబ్బాయికి ఈ విధంగా లాసెట్ ఎంట్రన్స్ అప్లై చేస్తున్నాము, రేపు లాస్ట్ డేట్, ఈ విషయం మీకు మార్నింగ్ వచ్చి చెప్పి సరే కూర్చోండి సాయంత్రం లోపు ఇస్తాకంటే ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చారు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ చేశారు. ఇప్పుడు రేపు మాకు లాస్ట్ డేట్. మా నాన్నకి వయసు ఎనభై ఐదేళ్ళు, రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్. మా అబ్బాయి, వారిద్దరూ మార్నింగ్ నుంచి కూర్చుని మీ దగ్గరే ఉండి మీరు ఇదేనా చేసేది అని అడిగితే అతను నాకు తెలియదు ఈ విషయము, వాళ్ళు అక్కడ ఉన్న క్లర్క్స్ వాళ్ళు ఏదో చేసుంటారు అని వాళ్ళని తిట్టి, బాబు ఏమనుకోవద్దు, రేపు మార్నింగ్ తొమ్మిది గంట మీ అబ్బాయిని మీ నాన్నని పంపించు, నేను క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తాను అని చెప్పాడు. సార్ ఇంత నైట్ ఫోన్ చేసిన దానికి ఏమనుకోవద్దండి, నా బాధ అటువంటిది అని చెప్తే, అయ్యో అదేం లేదు, నువ్వు చేసిన దానికి అర్థం ఉంది, ఆవేదన ఉంది, మామూలుగా ఈ టైంలో నేను ఫోన్ చేస్తే ఎవరు ఎత్తను, ఎందుకంటే తాగి చేస్తూ ఉంటారు ఎక్కువ మంది, కానీ నువ్వు చేసిన దానికి తప్పు లేదు, ఓకే అని అన్నాడు. ఆ మరుసటి రోజు ఆయనే మార్నింగ్ నైన్ కంతా ఫోన్ చేశాడు, ఎక్కడ మీ అబ్బాయి ఇంకా కాలేదు అనేసి. నేను అదే వచ్చేస్తున్నాను సార్ టెన్ మినిట్స్ అంటే, సరే వాళ్ళు వచ్చారు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి పంపించారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, అర్ధరాత్రి పోయి అమ్మాగో ఇంటి తలుపులు ఫోన్లు చేయమని ఇవి నేను చెప్పడం లే. నేను చెప్పేది ఏమంటే, మనకు కావాల్సింది మనకు కావాల్సింది మనం గట్టిగా ఖచ్చితంగా పోరాడి తీసుకోవాలి, అది నేను చెప్పేది.